హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 ఏప్రిల్ 8 సోమవారం రోజున పాల్గొన అమావాస్య రాబోతుంది. ఈ పాల్గొన అమావాస్యకే సోమవతి అమావాస్య అని పేరు. సరికొత్త అమావాస్య సోమవారం రోజున వస్తుంది గనుక దీనిని సోమావతి అమావాస్య, సోమవతి అమావాస్య అని కూడా అంటారు. అందులోనూ ఈ రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు. అయితే ఈ అమావాస్య వచ్చేలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ కథలు వింటే చాలు, ఒక గంటలో మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి, మీ దశ మారిపోతుంది, మీరు కుబేరులుగా మారిపోతారు. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. ఎంతో అదృష్టం చేసుకున్న వారే ఈ కథలను వినగలుగుతారు. ఎంతో పుణ్యం చేసుకున్న వారే ఈ వీడియో చూడగలుగుతారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఫస్ట్ అయితే ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఇది మహాశివరాత్రి కంటే కూడా ఎంతో గొప్ప పర్వదినం. అంతేకాదు, కోటి ఈ సూర్యగ్రహణాలు ఉండే శక్తి రోజున ఉంటుంది. ఈరోజు శివలింగంలో పరమేశ్వరుడు ఆదరించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తుల, నవగ్రహాల శక్తుల నిమిత్తమై ఉంటారు. ఇలా సోమవారం అమావాస్య రావటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అమావాస్య అంటే పితృదేవతల సోమవారం అమావాస్య పితృదేవతలను స్మరించుకోవాలి. దీని గురించి మహాభారతంలో భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. అమావాస్య రోజున పేద పిల్లలకు అన్నదానం చెయ్యాలి. ఈనాడు మౌన వ్రతం లేదా మౌనం పాటించడం ఎంతో పలకడం. సోమవతి అమావాస్య వ్రతాన్ని పాటించే భక్తులు ఈనాడు ఉదయమే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి. శ్రీ లక్ష్మీనారాయణ మూర్తిని స్మరించుకోవాలి. గంగా నది, త్రివేణి నది సంగమం లేదా పుణ్య నదుల్లో సోమవతి అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది, రోగాలు బాధలు తొలగిపోతాయి, పితృదేవతలు ఉన్న లోకాలు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం ఆచరించిన వారికి 1000 గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అటువంటి అద్భుతమైన రోజున వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య ఈ రోజు రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రధాన సంగమంలో కలిసిపోతాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ పుణ్య తీర్థం ఇచ్చినట్లు కాశీ ఖండకం చెప్పుతుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని శాశ్వత ఆదరణ గుడిలో లేదా ఇంట్లో ఈ పర్వదినం, గొప్ప పర్వదినం గురించి ఇలా వినడం జరిగితే ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజున శివలింగం మీద ఒక బిల్ల పత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్ల పత్రం కింద ఒక చీమ ఉంది. ఆ బిల్ల పత్రంతో ఉన్న చీమ శివలింగం మీద నుండి ఈ పాముపై నుండి పడి అది తెలియకుండానే పామట్టంలో ఉండి కంగారుగా దిగింది. అలా తెలియకుండా సోమవతి అమావాస్య రోజున ఓసారి ప్రదక్షిణాలు చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతాడు అని వరం ప్రసాదిస్తాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఈసారి ఇలా శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని సీమకు మహాశివుడు ప్రసాదించాడు.
సోమవతి అమావాస్య.
అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉన్నది. సోమవతి అమావాస్య వచ్చేలోపు సోమవతి అమావాస్య వ్రతం కథనం వింటే చాలు శివుడి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఓసారి ఈ కథను విందాం. ఓసారి అంపశయ్యం మీద పడుకొని ఉన్న భీష్మ పితామహాని ధర్మరాజును నమస్కరించి ఇలా అడుగుతాడు. వ్రతంలో గొప్పదైన వ్రతం గురించి చెప్పమన్నాడు. దానికి భీష్ముడు ధర్మరాజుకు అమావాస్య సోమవారంతో కూడిన రోజు సోమవతి అమావాస్య ఎంతో పవిత్రమైనది. ఈ వ్రతం అన్నిటికంటే గొప్పది కాబట్టి ఆ వ్రతం గురించి అద్భుతమైన కథలను చెప్పాడు. శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం పేరు పొందిన కాశీ అను పట్టణం ఒకటి ఉండేది. ఆ పురంలో బ్రాహ్మణ, క్షత్రుడు, వైద్య, శూద్ర ఈ నాలుగు జాతకాలు కలవారు తమ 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 ధర్మాలను చక్కగా ఆచరించుకుంటూ ఉండేవారు. ఆ నగరంలో ఇంద్రుని అమరావతి నగరం వల్లే కాశిస్తూ ఉండేది. ఆ పట్టణం ముందు స్నేహరత్తుడు అను రాజు ఉండేవాడు. తన రాజ్యపాలన చాలా చక్కగా చేసేవాడు. ఆ పాలన చూసి దేవతలు, ప్రజలు సంతోషించేవారు. ఆ నగరంలో ప్రతి బాధలనేవి ఉండేవి కాదు. ఇలా ఉండగా ఆ నగరంలో దైవస్వామి పేరు పొందిన ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన భార్య రూపవతి, ధనము అనే పేరు కలిగింది. ఆమె లక్ష్మి వలె ప్రకాశిస్తూ ఉండేది. 7 కొడుకులు, అందమైన ఒక కుమార్తె కలిగిన వారు. ఇలా తన కొడుకులకు, కోడళ్లకు, మనవళ్లకు, మనమరాళ్లకు వాళ్ళు సంతోషంగా ఉండేవారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు భిక్ష కొరకు వచ్చాడు. అతన్ని చూసి దైవస్థానం యొక్క కోడళ్ళు ఏడుగురు కూడా ప్రేమతో అతనికి వారు ప్రత్యేకమైన భిక్షను తెచ్చి వేస్తారు. ఆ బ్రాహ్మణుడు సంతోషించి మీకు సుమంగళి తత్వం కలుగును గాక అని, మంచి సంతానము కలుగును గాక అని దీవిస్తాడు. ఆ తర్వాత ధనవతి తన కుమార్తె అయిన గుణవతిని పిలిచి, ఓ అమ్మాయి, నువ్వు కూడా ఈ బ్రాహ్మణుడికి భిక్షము పెట్టు అని చెప్పగా ఆమె అలాగే చేసింది. గణపవతి భిక్షము వేసిన తర్వాత ఆ విష్ణుపు ఓ సూచిక కల, నువ్వు ధర్మవ్రతం అనే దానివి, గుణవతి తల్లి దగ్గర పోయి బ్రాహ్మణుడు ఆశీర్వదించిన విధమును తెలిపెను. ఆ విధాలను ధర్మావతి కూతురిని తీసుకొని మరలా ఆ బ్రాహ్మణుని వద్దకు పోయి తన కుమార్తె చేత నమస్కారాలు చెప్పించగా ఆ బ్రాహ్మణుడు ఇంతకుముందు ఆశీర్వదించినట్లు మళ్ళీ ధర్మావతి అవ్వమ్మ అని చెంది అని నీ తల్లి అయిన ధర్మావతి సౌభాగ్యవంతంగా ఉండమని ఆశీర్వదించావు. నా కూతుర్ని నమస్కరించినప్పుడు ధర్మావతి దీర్ఘంగా జీవించు అని నమస్కరిస్తున్నావు ఎందుకు అని అఖండ బ్రాహ్మణుణ్ణి ఇలా చెప్పాడు. ఓ ధనమతి, నువ్వు పుణ్యవతివి, కీర్తి గలదానివి. కావున నీ కుమార్తె గురించి చెప్తాను. దినము ఈమె సప్తగి మధ్యంలో అంటూ వైద్యము చెందగలదు. కావున ఉత్తమము నాశనము కాని అయిన ఈ ధనము ఎక్కువగా చేయవలెను. అందుకే ఇలా ఆశీర్వదించి తిని అని బ్రాహ్మణుడు పలికెను. ఆ మాటలు విని రతీదేవి బాధ చెంది హృదయముతో అతనికి నమస్కరించి దేవి పోగొట్టుకున్న ఏదైనా ఉపాయము ఉన్నచో చెప్పమని అడిగెను. దానికి ఆ బ్రాహ్మణుడు, ఓ ధనవతి, ఈ వివాహ సమయమునకు సోమ అని వచ్చే ఈ వైద్యమునకు పోగొట్టునకు గాక అని అన్నాడు. అది విని నవతవతి, ఓ బ్రహ్మ విష్ట, ఈ రోజు అను ఆమె ఎవరు, జాతి ఏమిటి, అక్కడుంది అని వస్తువు వివరంగా చెప్పమని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు. ఓ గణపతి, ఈ సింహాద్వాషములకు సోమ ఘన పేరు గల చాకిలి ఆమె ఒకటి ఉన్నది. ఆమె మీ ఇంటికి వచ్చినచో నీ కూతురు వైద్యము పోవును అని చెప్పి బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత తన కొడుకులను పిలిచి జరిగిందంతా కూడా చెప్పింది. ఓ పుత్రులారా, మీ చెల్లెకి ఒక బ్రహ్మవతుడు సప్తి మధ్యమునున్న వైద్యము ప్రార్థించను అని చెప్పినాడు. సింహాల ద్వేషమున ఉన్న ఒక చాకిలి ఆమెను తెచ్చినచో వైద్యముతో ఉప్పొంగును అని చెప్పాడు. ఆ నగరాల కొడుకులు ఇలా పలికారు. ఓ తల్లిదండ్రులారా, కుమార్తె యందు ఉన్న ప్రేమతో 7 ఆమల దూరంలో ఉన్న సింహాల దేశమునకు వెళ్ళిరమ్మని పొమ్మని అంటాము అన్నారు. దేశం విడిచి మేము వెళ్ళము అని అదిగా సోమ సంద్రం యొక్క మధ్యన ఉన్న అది దాటుట కష్టము గనుక మేము పోలేము అని పలికినారు. అప్పుడు వారి తండ్రి అయిన దేవుని స్వామి తన 7 కొడుకులతో తాను కూడా సింహాల దేశమునకు వెళ్ళి కృతితో నా యొక్క దైవము పోవుటకు సోమ అనే ఆమెను తెచ్చి నా కొడుకులతో పలుకుతాను అని వినయ్ శివ అఖండ్ చిన్న కొడుకు తండ్రితో, ఓ తండ్రి, మీరు వృద్ధాప్యంలో ఇలా చేయటం వలన మాకు మంచి కలగదు. సింహ దేశమునకు నేను పోయేదను అని వెంటనే లేచి తన సోదరులతో తీసుకొని ప్రయాణం అయ్యను. అలా శివకర్మ గణపతి కొన్ని రోజుల సముద్ర తీరమునకు చేరి అక్కడే విశాలమైన ఒక మర్రి చెట్టు ఉంటే దానిని నీడల కూర్చున్నారు. ఆ చెట్టుపై నుండి ఒక గద్ద పలికి వేరే చోటు నుండి మొత్తం మాంసాన్ని తెచ్చి పిల్లలకు పంచిపెడుతూ ఆ గద్దని పిల్లలను ఆహారాన్ని ముట్టుకోలేదు. వెంటనే ఆ గద్ద చూసి ఆ పిల్లలను ఎందుకు తినలేదు అని అడుగుతుంది. అప్పుడు అవి ఇటు పలికెను, ఓ తండ్రి, ఈ చెట్టు కింద ఒక బ్రాహ్మణుడు నిరాకుడై ఉండగా మేము భోజనం ఎట్లా చేయదము అన్నాడు. వెంటనే ఆ పక్షి దయతలిచి వాగ్డి శివకర్మ గణపతి వద్దకు వచ్చి మీ కోరికను తెలుసుకుంటే మిమ్ములను రేపటి ఉదయమునకు సింహాల దీపములకు చేర్చినట్టు సముద్రము దాటించినట్టు అని చెప్పి బిడ్డలకు భోజనము పెట్టింది. ఇక మరునాడు తెల్లవారుజామున ఆ పక్షిరాజు వారిని సముద్రము దాటించి ఆ సముద్ర మధ్యన ఉండు సింహాల దీపమునందుకు సోమ ఇంటి తలుపులను చూపించింది. శివకర్మ గణపతి రోజున నుండి ఇంటికి గురించి ఆకలి శుభ్రం చేస్తారు. ఇలా ఉండగా చాకలి అయిన సోమ అనుస్త్రీ ఇంటి నుండి బయటకు వచ్చి చక్కగా ముగ్గులేచి అలంకరించబడిన వాకిలిని చూసి ఆశ్చర్యము చెంది ఇలా ముగ్గులు అందంగా వేసిన వారు ఎవరు అని ఆలోచించి ఉండగా ఆ బ్రాహ్మణుడు కన్య కనిపిస్తుంది. ఆ అన్నతో పాటు వచ్చిన ఈ కన్యను చూసి చాకలి స్త్రీ ఇలా అంటుంది, దేవతామూర్తులైన వెలుగుతున్న వీరులు ఈ దేశమునకు ఎలా వచ్చినారు? నీచజాల ఈ చరిత్ర గల గురించి అందు పుట్టిన మీరు సేవ చేయుటకు కారణమేమి అని అడుగుతుండెను. దానికి శివస్వామి ఇటు పలికెను, గణపతి అని పిలువబడే నా చెల్లెకి సంపత్తి మధ్యము దైవారాధము కలదు అని ఒక బ్రాహ్మణుడు పలుకు. అది విని ఆ బ్రాహ్మణుణ్ణి అది తోలుకొనుటకు ఎట్లా అని అడగగా అతడు సింహాల దీపమునకు గల సోము అను చాకలి చేత దుష్టను శక్తి తొలగించు గుణం ఉండదని చెప్పగా ఆ మాటలు విని చెల్లిని తీసుకొని నీ దగ్గరకు వచ్చి తిని అని పలికాడు. అది విని సోము, ఇక మీరు దాస్యము చేయటం మానండి, మీరు కోరిన మేరకు వైద్య వృత్తిని నేను మీతో వస్తాను అని చెప్పి తన కోడళ్లను పిలిచి నేను పొరుగురు దేశమునకు వెళ్ళుచున్నాను, మీరు నేను వచ్చే వరకు ఈ దేశమునకు ఎవరికి చనిపోయినచో వారి వద్దనే ఉండబడే బాధకు చెందిన కాపాడము అని చెప్పెను. అది విని ఆమె కోడళ్ళు అట్లా చేస్తాము అని. ఆ తరువాత సోమ బ్రాహ్మణుని అతని చెల్లెని ఆకాశ మార్గమునకు సముద్రము దాటించి కన్నదురులు దాటి విషమునకు ఆమె మహిళ కాంచీపురంలోనికి చేరారు. తల్లి అయిన ధనవతి వచ్చి కూతురి వైద్యము మానుపుటకు వచ్చిన సోమునకు చూసి అది ప్రేమతో ఉపచారము చేసెను. ఇది అలా ఉండగా శివస్వామి తన చెల్లెకి తగిన వరుణ్ణి తెచ్చుటకు వేరే దేశమునకు పోయి ఉన్ని ఆ నగరంలో చేరి ఒక దైవకర్మ శర్మ కొడుకు రుద్రశర్మ అను ఒక వరుణ్ తెచ్చి అతనికి 10,000 వరహాలు ధనమిచ్చి ఆ తరువాత దైవస్వామి మంచి నక్షత్రము గల మంచి ముహూర్తము కన్యాదానము చేయగా సోముదలకు చేయుటంగా సప్తది మనోధైర్యం దేశకర్మ ఉన్నవాడు ఉన్నట్లు మరణించెను. ఆ సమయమును చుట్టములు అక్కడ జరిగింది చూసి గట్టిగా ఏడవటం మొదలుపెట్టారు. ఆ సోమశ్రీ ఈ స్త్రీ అందరూ చూస్తూ ఉండగానే వ్రత ప్రభావం వచ్చి మరణం నశింపచేసి శక్తి కలిగి ఈ సోమవతి అమావాస్య వ్రత పుణ్యమును సంకల్పంతో సహా గుణవంతునికి ఇవ్వగా చనిపోయిన దైవ శర్మ అతన్ని మహిమను చేయు నిద్ర నుండి లేచినట్లు వారిని లేచి కూర్చున్నాడు. ఆ తరువాత సోమవతి వివాహం జరిపించి తన దేశమునకు వెంటబెట్టుటకు సిద్ధమై ఆ వ్రతము ఆమెను ఉపదేశించి వారికి దగ్గర సెలవు తీసుకొని తగిన తన దేశమునకు వెళ్ళిపోయెను. కాబట్టి ధర్మరాజు కూడా ఉత్తమమైన సోమవతి అమావాస్య వ్రతము నీకు కూడా నీ భార్య అయిన ద్రౌపది చేత చేయించిన వారి బిడ్డలకు దీర్ఘులై ఉందురు అని భీష్ముడు పితామహుడుకు ధర్మరాజుకు చెప్పాడు. అమరావతి అమావాస్యలోపు ఈ కథ అమావాస్యకు ఎవరైనా సరే ఈ కథ వింటే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే మీ ఇంట్లో సుఖ సంతోషాలు సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఒక గంటలో మీకు ఉన్న దరిద్రమంతా తొలగిపోయి మీరు కుబేరులు అవుతారు. ఈ నెల 8 సోమవతి అనే కథను విన్నారంటే చాలు, మీకు ఇక తిరగనేది లేదు. 7 జన్మల దరిద్రం తొలగిపోతుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ధన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఈ కథలను వింటే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్.